Hi friends, welcome to మీ Chinni తో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ChinniSerial గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, లోహిత వాళ్ళ నాన్నతో అంటుంది, నాన్న మా పీటీ టీచర్ గారు ఎడం చేత్తో రాస్తుంది నాన్న, మొన్నలాగే మా స్కూల్లో వచ్చిన రౌడీలందరినీ ఎడం చేత్తోనే కొట్టింది నాన్న, మన అత్త అయితే ఎడం చేత్తో ఏమీ రాయదు కదా, అసలు ఎడం చేయి అలవాటు లేదు కదా మన అత్తకి అని లోహిత అంటుంది. అప్పుడు సత్యం బాబు ఆలోచిస్తూ ఉంటాడు. అవును, కావేరికి ఎడం చేయి ఏం అలవాటు లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సరళ అనుకుంటుంది, ఏంటి ఒంటి చేత్తో రౌడీలందరినీ కొట్టిందా, అమ్మో అయితే రౌడీలనే అలా కొట్టిందంటే మా పరిస్థితి ఏంటా అని ఇలా ఊహించుకుంటూ ఉంటుంది. అలా ఊహించుకుంటూ ఉంటే లోహితాని సరళాని ఇల్లు మొత్తం చుట్టూ తిప్పించి కావేరి కొడుతున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. అలా ఊహించుకుంటూ ఉంటే సత్యం బాబు అంటాడు, సరళ సరళ ఏమైంది ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఏం లేదండి ఏం లేదు అని అంటుంది. అప్పుడు Chinni అంటుంది, లేదు మావయ్య పీటీ టీచర్ గారే మా అమ్మ అనిపిస్తుంది నాకు ఎందుకో అని అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది Chinni అని సత్యం బాబు అంటాడు. ఈలోపు అయినా మీకు ఆ పీటీ టీచర్ గారు ఎందుకు మీ చెల్లిలాగా అనిపిస్తుంది, ఆమె కాదని చెబుతుంది కదా, అయినా సరే మీరిద్దరూ ఎందుకు ఆమె మీ చెల్లి అని నువ్వు, ఆమె మా అమ్మ అని Chinni అంటా ఉంటారు అని అనిద్ది. ఈలోపు కావేరి పటం దగ్గర దీపారాధన చేసిన కుందితో దీపారాధన చేసి ఉంటే ఆ చెక్కు దానికి తగిలి ఆ పేపర్ కాలిపోతూ ఉంటుంది. ఆ కాలిపోవడాన్ని సరళ చూసి ఇద్ది. సరళ చూసి అయ్యో నా 25 లక్షల చెక్కు కాలిపోయిందే అని కంగారు పడుతూ ఆ చెక్కు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా ఇలా దులిపిద్దా ఆ పేపర్ని. సగం వరకు కాలిపోతుంది, ఎంత పేపర్ కొంచెం ముక్క చిన్న ముక్క ఉంటుంది. ఆ ముక్కను పట్టుకొని అయ్యో నా 25 లక్షలు కాలిపోయింది, నా 25 లక్షల డబ్బు కాలిపోయింది అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు Chinni అంటుంది, చూసావా మావయ్య ఆ చెక్కు కూడా కాలిపోయింది, మొన్న కూడా ఆ కాకి కూడా అన్నం ముట్టుకోలేదు, ఆ పూజారిని అడిగితేనేమో సమాధానం తడబడుతూ చెప్పాడు, సరిగ్గా చెప్పలేదు సమాధానం కూడా, నాకెందుకో ఆ పీటీ టీచర్ గారే మా అమ్మ అని అనిపిస్తుంది మావయ్య అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది Chinni, సరే పదండి పడుకుందాం అని అంటాడు.
ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, సరళ పొద్దున్నే అందరికీ క్యారేజీలు కట్టి, లోహిత చందు రండి స్కూల్కి టైం అవుతుంది, ఎల్దురు కానీ క్యారేజీలు తీసుకోండి అని సరళ అంటుంది. అప్పుడు లోహిత, చందు, Chinni ముగ్గురు వస్తారు. సరే అమ్మా అంటూ ఆ క్యారేజీలు పట్టుకొని వస్తూ వెళ్తారు. వెళ్తుంటే అప్పుడు సత్యం బాబు నేను కూడా వస్తున్నాను ఉండండి ఉండండి అంటూ అంటాడు. అలా అంటే సరళ అంటుంది, ఏంటయ్యా మీరు కూడా ఏంటి చదువుకుంటారా ఏంటి, ఈ వయసులో చదువుకునే వయసా మీది అని సరళ అంటుంది. అప్పుడు సత్యం బాబు అంటాడు, నేనేం చదువుకోవడానికి కాదు వెళ్తానన్నది, నిన్న స్కూల్లో ఏదో గొడవ జరిగిందంట కదా, రౌడీలు వచ్చారంట కదా, ఒకసారి కావేరిని చూసి వస్తాను అని అంటాడు. అంటే కావేరి మీ చెల్లె అని అనుకుంటున్నావా అని అంటున్నాడు. ఏమైనా స్కూల్ కోసం కష్టపడింది కదా, ఆ రౌడీలను చితకబాదింది కదా, మామూలుగా అయినా చూసి వస్తాను, స్కూల్ కోసం అంత చేసింది కదా, కావేరి అయినా పీటీ టీచర్ అయినా ఎవరైనా అవని మంచి కోసం చేసింది కదా, ఒకసారి వెళ్ళి చూసి వస్తానా అని సత్యం బాబు అంటాడు. సరే మీరు ఎప్పుడు నా మాట విన్నారు కనుక వెళ్ళండి అని అంటుంది. అప్పుడు Chinni, చందు, లోహిత, సత్యంబాబు అందరూ ఆటోలో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండి స్కూల్కి వెళ్తారు. ఆ స్కూల్కి వెళ్తుంటే పీటీ టీచర్ కూడా స్కూల్కి వస్తుంది స్కూటీ మీద. స్కూటీ మీద స్కూల్కి వచ్చేస్తుంది. స్కూల్లో ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ హలో, స్కూల్లోనే ఉన్నాను అంటుంది. ఈలోపు సత్యంబాబు వీళ్ళంతా ఆటోలో నుంచి దిగుతారు. ఆటోలో నుంచి దిగి Chinni అంటుంది, అదిగో మావయ్య, అదిగో అమ్మ అక్కడే ఉంది, ఫోన్ మాట్లాడుతుంది అని అంటుంది. అప్పుడు సరే కనపడింది Chinni, వెళ్దాం పదా అంటాడు. వెళ్తారు. వెళ్తూ ఉంటే దారిలో Chinni అంటుంది, మావయ్య అమ్మని నేను అమ్మ అన్నా సరే కోప్పడుతుంది, టీచర్ అనే అనమంటుంది, నేను టీచర్ అనే అంటున్నాను మావయ్య, అలాగే నువ్వు కూడా కావేరి అనమాక మావయ్య, కావేరి కావేరి అనొద్దు, టీచర్ అనే పిలువు అని చెబుతుంది. సరేనమ్మా పద అంటాడు. సరేనని వెళ్తూ ఉంటారు. వెళ్తారు. వెళ్తే సత్యం బాబు అంటారు, బాగున్నారా టీచర్ గారు అని అంటాడు. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని అంటే, అయినా వచ్చేసారా, గ్యాంగ్ మొత్తం వచ్చేసారా, ఇప్పుడు ఈలోపు ఏమైందని గ్యాంగ్ మొత్తం వచ్చేసారు అని అంటుంది. అంటే నిన్న రౌడీలు వచ్చారంట కదండి స్కూల్కి, గొడవ జరిగిందంట కదా, అందుకనే పరామర్శించడానికి వచ్చాను టీచర్ అంటాడు.
అవునా, తెలిసిపోయిందా, తెలిసిపోయిందా మీకు నాకు క్యాన్సర్ అని, నెల రోజుల్లో చచ్చిపోతానని విషయం మొత్తం తెలిసిపోయిందా అని అంటుంది. అప్పుడు సత్యం బాబు అంటాడు, అమ్మ ఏమైందమ్మా, ఏమైంది నీకు, ఏమైంది అని అవాక్కయ్యి అలా విచిత్రంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు అదే నాకు క్యాన్సర్ అని తెలిసిపోయిందా మీకు, ఎప్పుడమ్మా, ఎప్పుడు అసలు ఎక్కడ చూపించుకున్నావు అదేదని అడుగుతా. మరి లేకపోతే ఏంటి నన్ను పరామర్శించడం ఏంటి, నాకేమైనా క్యాన్సరా, నాకేమైనా రోగమా, నాకేమైనా జబ్బా, నన్ను పరామర్శించడం ఏంటి, ఇలా రోజుకు ఒక వంక పెట్టుకొని నన్ను చూడడానికి వస్తూ ఉంటారు, నాకు చిరాకు తెప్పిస్తారు మీరు అని అంటుంది. అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతుంటే అప్పుడు సత్యం బాబు అంటాడు, నాకెందుకో పీటీ టీచర్ గారు మాటలు వింటుంటే కావేరిలాగా అనిపిస్తలేదమ్మా, ఈ అసలు కావేరి ఎప్పుడు ఇలా మాట్లాడదు, మొన్న నేను వచ్చినప్పుడు కూడా ఇలాగే మాట్లాడింది, ఇప్పుడు కూడా ఇలాగే మాట్లాడుతుంది, నాకెందుకో డౌట్గా ఉంది Chinni అంటాడు. లేదు మావయ్య, నాకు మాత్రం అమ్మలాగానే ఉంది అని అంటుంది Chinni. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే దేవ రౌడీలకు ఫోన్ చేసి, ఏరా బాలరాజును వెతకమన్నాను, వెతికారా, కనిపించాడా, నాకు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించాలి, 24 గంటల్లో నాకు బాలరాజు కనిపించలేదన్న వార్త చెప్పకపోతే నిన్ను చంపేస్తాను నేను అని కోపంగా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ రౌడీ బైక్ మీద రోడ్డు పక్కన బైక్ ఆపి మాట్లాడుతూ ఉంటాడు. నేను ఈరోజు ఎలా అయినా సరే బాలరాజును పట్టుకుంటాను సార్ అని చెప్తూ ఉంటాడు. వాడు మాట్లాడుతున్న పక్కన ఒక టీ స్టాల్ ఉంటుంది. ఆ టీ స్టాల్లోనే రాజు కూర్చొని టీ తాగుతూ ఉంటాడు. టీ తాగుతూ ఉంటూ ఆ రౌడీని రాజు చూస్తాడు. రాజు చూసి, నా కోసమేననుకుంటా ఎతుకుతున్నారు వీళ్ళు, నేను ఇప్పుడు దొరకకుండా ఉండాలి, కనపడకూడదు, దేవా మనుషుల్ని పంపించాడు, నన్ను చంపేయడానికే చూస్తున్నాడు దేవా అని ఆ రౌడీకి కనపడకుండా పక్కన వెళ్ళి నుంచుంటాడు. కనిపించకుండా నుంచుంటే అక్కడ ఆటో ఒకటి వస్తుంది. ఆటో వస్తుంటే ఆ ఆటోని బాలరాజు పిలుస్తాడు ఆటో అని. అప్పుడు ఆటో ఇటు వస్తుంది. ఆటో బాలరాజు ఎక్కుతూ ఉంటాడు. ఎక్కుతూ ఉండగా ఆ రౌడీ బాలరాజుని చూస్తాడు. బాలరాజుని చూసి ఫోన్లో మాట్లాడుతూనే చూస్తూ ఉంటాడు. అప్పుడు దేవాకి, సార్ బాలరాజు కనిపించాడు సార్, ఇప్పుడే ఆటోలో వెళ్తున్నాడు, నా ఎదరే ఉన్నాడు అని బాలరాజుకు చెప్తాడు. ఇప్పుడు బాలరాజు అంటాడు, ఆడిని అసలు వదలొద్దు, ఆ ఆటోను వదలొద్దు, ఆ ఆటోను పట్టుకోండి, ఎక్కడున్నా సరే ఆడిని మాత్రం నువ్వు వదలొద్దు, ముందెళ్ళు, ముందు ఫాలో అవ్వు అని దేవా అంటాడు. సరేనని ఫోన్ పెట్టేసి ఆ ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఆ ఆటోని ఫాలో అవుతూ ఉంటే ఆ ఆటో మలుపు తిరిగి ఒక సందులోకి తిప్పుతారు. ఆ సందులోకి తిప్పేపాటికి ఈ రౌడీకి ఈ ఆటో కనపడదు. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతాడు. ఆటో ఏమో సందులో తిరుగుతుంది. అప్పుడు ఏంటి ఆటో ఏది, ఆటో కనపడట్లేదు, ఎక్కడుంది అని రౌడీ అంటాడు. ఛా, తప్పించేసుకున్నాడు బాలరాజు గారు, ఇప్పుడు సార్కి ఏం చెప్పాలో అని అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ దేవాకి ఫోన్ చేస్తాడు. దేవాకి ఫోన్ చేసి సార్ తప్పించుకున్నాడు సార్ అని చెప్తాడు. ఛీ ఎదవా, నువ్వు ఒక్క పని కూడా కంప్లీట్గా చేయలేవు, చూడు ఎతుకు అదే ఏరియా అంటాడు. రామ్నగర్ ఏరియా సార్ అంటాడు. ఆ ఏరియా మొత్తం ఎతుకు, ఎక్కడున్నాడో ఏంటో, నువ్వు మాత్రం వదలొద్దు అని అంటాడు. సరే సార్ అంటాడు. అక్కడ దేవ కారులో వస్తూ ఉండగా అక్కడ దారిలోనే కారు ఆపేసి అక్కడ వచ్చే ఆటోలన్నీ ఆపుతూ ఉంటాడు. అవి ఆపుతూ ఉంటే 7-8 ఆటోలు ఆగుతూ ఉంటాయి. ఆ ఆటోలు మొత్తం ఆ రౌడీలని పంపించి ఆటోలో ఎవరున్నారో ఏంటో ఆ ఆటో మొత్తం చూడరా అని అంటారు. ఆ ఆటోలో రౌడీలు మొత్తం ఎతుకుతారు, ఎక్కడా కనపడరు. చివరి ఆటోలో రాజు ఉంటాడు. రాజు దేవాన్ని చూస్తాడు. చూసి అయ్యో ఇక్కడ దొరికిపోతాను, ఇంక నేనేం చేయాలి, ఇప్పుడు దిగి వెళ్ళినా నన్ను పట్టేసుకుంటారు, ఇక్కడే ఉన్నా దొరికిపోతాను ఎలాగా అనుకుంటూ ఉంటాడు. ఈలోపు రాజు కనపడిన రౌడీ వస్తాడు. వచ్చి సార్ ఎక్కడా కనిపించలేదు సార్, తప్పించుకున్నాడు సార్, నేను ఆ ఏరియా మొత్తం తిరిగాను సార్ అంటాడు. వాడిని చెంప మీద కొట్టి, ఎదవా ఒక్క పని కూడా చేయలేవు, పనికి మాలిన వాడా, నీకు చెప్పిన పనిని సక్రమంగా చేయడం రాదు అని తిడతాడు. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే నాగవల్లి మహిని స్కూల్లోకి తీసుకొస్తుంది. స్కూల్లో దింపి వెళ్తుంది. వెళ్తూ మీ పీటీ టీచర్ గారు ఎక్కడుంటారు అని అడుగుతుంది. ఏమో పిన్ని, ఎందుకు అని అంటాడు. ఏమి లేదు ఊరికే అంటే, వద్దు పిన్ని, నువ్వు మళ్ళీ మా పీటీ టీచర్తో గొడవ పెట్టుకోవద్దు అని అంటాడు. లేదు మొన్న అయిన గొడవకే మళ్ళీ ఇంకోసారి చెబుదామని మహి అని అంటుంది. సరే నువ్వు వెళ్ళు అని అంటుంది. సరే పిన్ని అంటా వెళ్తాడు. అప్పుడు ఆ స్కూల్లో ఉన్న పిల్లల్ని అడుగుతుంది, మీ పీటీ టీచర్ ఎక్కడ ఉంటుంది బాబు అని అడుగుతుంది. పైన శ్రావణి టీచర్ గారి బర్త్డే అండి, వాళ్ళు టీచర్లు అందరూ పైనే ఉండి సెలబ్రేట్ చేస్తున్నారని స్కూల్లో పిల్లలు చెప్తారు. సరే అయితే అని పిల్లలతో అనిద్ది. పైకి వెళ్ళిద్ది. పైకి వెళ్తే శ్రావణి టీచర్ కేక్ కోసి హ్యాపీ బర్త్డే అని అందరూ చెప్తూ ఉంటారు. ఈ పీటీ టీచర్ గారు శ్రావణి మొహం మీద కేక్ పూస్తూ ఉంటుంది. అలాగే శ్రావణి టీచర్ కూడా పీటీ టీచర్ గారి మొహం మొత్తం పూసేస్తుంది. అప్పుడు నాగవల్లి పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి వీళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నట్టున్నారు బర్త్డేది, తొందరగా అయితే అప్పుడు నేను పీటీ టీచర్ అంతు తేలుస్తాను మీరు వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటుంది. వాళ్ళు ఇంకా చేసుకుంటూనే ఉంటారు, అవి రాసుకొని డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు. ఇక అలా వేసుకుంటుంటే అప్పుడు నాగవల్లి వస్తుంది. నాగవల్లి వచ్చి ఇక్కడ పీటీ టీచర్ ఎవరు అని అడుగుతుంది. నేనే అని ఇటు తిరుగుతుంది. మొహం మొత్తం కేక్ ఉండడం వల్ల కావేరి అని గుర్తుపట్టలేకపోతుంది. సరే ఏంటి పని ఏముందంటే మీతో కొంచెం చిన్న పని ఉంది అని అనేది. సరే వస్తున్నాను, ఫేస్ వాష్ చేసుకొని వస్తాను, ఇక్కడే ఉండండి ఒక 5 నిమిషాలు ఆగు అని చెప్పిద్ది. సరే అని వెళ్ళిద్ది. ఆ వెళితే ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు వెళ్తే నాగవల్లి వెనకమాల నుంచి ఇలా మెడ పట్టుకొని ఇలా వంగ తీసిద్ది. నువ్వు మొన్న నన్ను తిడతావా, మొన్న నన్ను నా మీద చేయి చేసుకుంటావా, నాగుపామైనా సరే 12 సంవత్సరాలే పగబడుతుంది, ఈ నాగవల్లి మాత్రం జీవితాంతం పగబడుతుంది అంటూ ఇలా గట్టిగా పేక పిసికేస్తూ ఉంటుంది వెనకమాల నుంచి. అప్పుడు పీటీ టీచర్ మా చేత్తో ఇలా పొట్ట మీద, నాగవల్లి పొట్ట మీద ఇలా గుద్దుతుంది. అలా గుద్దేపాటికి ఆ నాగవల్లి వెళ్ళి వెనక్కి గోడకు గుద్దుకుంటుంది. గోడకు గుద్దుకుంటే పీటీ టీచర్ వెళ్ళి ఇలా పేక పట్టుకొని, మొన్న నేను పోనీలే అని వదిలేశాను మహీకి పిన్నివని, ఈరోజు అస్సలు వదలను నిన్ను అని పేక పట్టుకొని అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు స్కూల్కి వచ్చి ఇలా చేస్తావేంటి, ఎదురుగా ఏమైనా ఉంటే చూసుకో, వెనకమాల వచ్చి చావు దెబ్బ కొట్టడం కాదు, నా పేరు ఉష అంటూ ఉంటుంది. అది ఇక భయపడిపోతుంది, నన్నే ఇలా చేస్తావా అని ఇలా పేక పట్టుకొని ఆ వాష్రూమ్ నుంచి గేటు బయటకి ఇట్లా తోసేస్తుంది. వాష్రూమ్ బయటకి ఇలా తోసేస్తుంది. అప్పుడు బయటకు వచ్చి ఇలా ఇలా చూసుకుంటూ ఉంటుంది, ఎవరైనా చూసారా నన్ను, ఎవరైనా చూసారా అనుకున్న పరువు పోయిద్ది అనుకుంటూ చూసుకొని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడతో ఈ సీను కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే Chinni వాచ్మెన్కి ఒక పేపర్ ఇస్తుంది. ఒక పేపర్ ఇచ్చి ఈ పేపర్ను అక్కడ బోర్డు మీద పెట్టమన్నారు హెచ్ఎం మేడం గారు, మీకు చెప్పారు ప్రిన్సిపల్ గారు చెప్పమని చెప్పారు నాకు ఇవ్వమని అని వాచ్మెన్కి ఇస్తుంది. వాచ్మెన్కి ఇస్తే సరేనమ్మా అంటాడు ఆ వాచ్మెన్. ఆ వాచ్మెన్ అడుగుతుంటే ఆ గేట్ దగ్గర ముగ్గురు సెక్యూరిటీ గార్డులు ఉంటారు. ఏంటి నువ్వు ఒక్కడవేగా రోజు ఉండేవాడివి అంకులు, ఇప్పుడు ఏంటి ఇంతమంది ఉన్నారు అని అడుగుతుంది.
అప్పుడు ఆ వాచ్మెన్ అంటాడు, మొన్న రౌడీలు వచ్చి గొడవ చేశారు కదమ్మా, అందుకనే ప్రిన్సిపల్ గారు సెక్యూరిటీని పెంచారు అని అంటాడు. ఆహా సరే అంకుల్ అనుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఆ స్కూలు బయట 5-6 రౌడీలు ఉంటారు. ఆ రౌడీల్ని ఈ Chinni చూసిద్ది. అప్పుడు ఏంటి రౌడీలు ఉన్నారు, రౌడీలు ఇలా స్కూల్ ఇంకా చూస్తున్నారు, మళ్ళీ పీటీ టీచర్ గారిని ఏమైనా అంటారేమో, వీళ్ళు ఏమనుకుంటున్నారో వినాలి అంటూ పక్కన దొంగచాటుగా వింటుంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని. అప్పుడు ఆ రౌడీలు అనుకుంటారు, ఏంట్రా ఎంతమంది సెక్యూరిటీని పెంచేశారు అని వాళ్ళు అనుకుంటా ఉంటారు. అప్పుడు వాళ్ళలో ఒకడు అంటాడు, మనం వచ్చి గొడవ చేస్తున్నామని ముందుగానే అలర్ట్ అయ్యారా, అలర్ట్ అయ్యి ఇంతమందిని పెట్టారు సెక్యూరిటీగా, మనకి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి కుదరదు, నైట్ పూట పీటీ టీచర్ గారి ఇంటికి వెళ్ళి అప్పుడే ఆమెని చంపేసేద్దాం, అదే మంచి పని, ఇప్పుడు ఇక్కడ పని అవ్వదు అని అనుకుంటూ ఉంటారు. అది ఆ మాటని Chinni ఉంటుంది. Chinni విని, అమ్మో అమ్మ దగ్గరికి వెళ్తారా అయితే నైటు, ఈ విషయం ఎలా అయినా సరే పీటీ టీచర్గా చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈరోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మా ఛానల్కు కామెంట్స్ రూపంలో పంపించండి.